శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ పరిధిలోని ఎంజీఎం పాఠశాలను డివైఈవో రంగస్వామి ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా పాఠశాలలోని రికార్డులను పరిశీలించి విద్యార్థులకు హాజరు శాతం, ఉపాధ్యాయుల ఆదర్శ శాతాన్ని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా పాఠశాలలో 616 మంది విద్యార్థులు హాజరు కావాల్సి ఉండగా 457 మంది విద్యార్థులు మాత్రమే హాజరయ్యారని, విద్యార్థుల హాజరు శాతం ఎందుకు తగ్గిందని ప్రశ్నించారు. ఉపాధ్యాయులు 47 మంది రావాల్సి ఉండగా 39 మంది ఉన్నారని, 8 మంది ఉపాధ్యాయులు నియమించాల్సి ఉందన్నారు. విద్యార్థులకు సంఖ్యకు అనుగుణంగా ఇద్దరు మహిళా పీఈటీలు, ఒక మగ పీఈటీ కావాల్సి ఉండగా 5 మంది ఎందుకు ఉన్నారని ప్రశ్నించారు. వెంటనే అదనంగా ఉన్న పీఈటీలను వేరే చోటికి బదిలీ చేయాలని ఆదేశించారు. అదేవిధంగా రికార్డులను సక్రమంగా నిర్వహించాలని సూచించారు.
ఈరోజు ఎంజీఎం పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేయాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడ్డాయంటే, ఇక్కడ నేను ఎక్కడో పలు పాఠశాలలో గోరంట్ల మండలంలో ఒక పాఠశాల విజిట్ చేస్తున్న సందర్భంలో మిడ్ డే మీల్స్ సంబంధించి కొంతమంది పిల్లలకు అన్నం అందుబాటులో లేదు, అయిపోయిందని చెప్పి ఒక న్యూస్ వచ్చేసి వైరల్ అయినందువల్ల ఈ పాఠశాలను ఆకస్మికంగా సందర్శించడం జరిగింది. అట్ the same time నేను ఇందులో విజిట్ చేసిన తర్వాత పాఠశాలలోని విద్యార్థులందరినీ నేను 10వ తరగతి విద్యార్థి, 9వ తరగతి విద్యార్థులు నేను ఎంక్వైరీ చేశాను. అన్నం అయితే అందింది సార్, బట్ లేట్ అయిందని మాత్రం చెప్పారు. ఇది జరిగిన విషయము. అట్ the same time ఇంకొకరు కూడా ఇక్కడ చాలా ల్యాప్సెస్ కనిపిస్తున్నాయి. వీటన్ని పరిశీలించడానికి వచ్చాను. ఇప్పుడు కూడా కొన్ని నుండి పరిశీలించాల్సిన పరిస్థితులు అయితే నాకు ఉన్నాయి. కొద్దిగా క్లారిటీ తెచ్చుకోవాల్సిన ఆ తర్వాత తదుపరి చర్యలకైతే రిపోర్ట్ వచ్చేసి DO గారికి సమర్పించడం జరుగుతుంది.
ఏజెన్సీని వేరే వాళ్ళకి ఇచ్చినారు. అదే ఈ రోజే ఎగ్స్ కూడా విద్యార్థులకు ఇవ్వలేదు సార్. దీనిపైన
వచ్చేసి లాస్ట్ టైం వచ్చి 18/6/2024లో 3600 చిల్లర ఎగ్స్, అదే 22/6/24 తేదీ 3000 ఎగ్స్, మొత్తం పైన 6615 ఎగ్స్ సప్లై చేయడం జరిగింది స్కూల్కి అకాడమిక్ ఇయర్లో. కానీ 22 తర్వాత మళ్ళీ 10 రోజుల తర్వాత అనుకున్న 2వ తారీఖు 3వ తారీఖు సప్లై చేయాలి, 10 రోజుల తర్వాత లేదా వారం తర్వాత అనుకున్నా. కానీ ఇప్పుడు ఎగ్స్ పీరియడ్ కూడా అయిపోయింది, అన్ని స్పాయిల్ అయిపోయినాయి. స్పాయిల్ అయిపోయినంత వల్ల పిల్లలకు వడ్డించడం జరగలేదు, బాయిల్ చేసుకుని చెప్తున్నారు, పక్కన పెడుతున్నారు.
సార్, రేపటి నుంచి అన్న విద్యార్థులకు అందుతాయి సార్?
విద్యార్థులందరూ నేను ఎంఈఓ గారికి చెప్పి మాట్లాడాము, మాట్లాడి చెప్తాను పరిస్థితి, మీరు అందజేయడానికి ప్రయత్నం చేస్తాను.